Andhra Pradesh Nandyala జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సంబరాలు అంబరాన్నంటాయి. నాల్గవ రోజు భ్రమరాంబ సమేతుడైన మల్లికార్జున స్వామి మయూర వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. srishailam ఆలయం విద్యుత్ దీపకాంతులతో మిరుమిట్లు గొలుపుతూ భక్తులను ఆకట్టుకుంది. ఆలయంలో ఉదయం నుంచి రాత్రి వరకు అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను అక్కమహాదేవి అలంకార మండపంలో మయూర వాహనంలో ఆవహింపజేసి అర్చక స్వాములు వాహన పూజలు నిర్వహించి ప్రత్యేక హారతులిచ్చారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను విద్యుద్దీప కాంతుల నడుమ కన్నుల పండువగా గ్రామోత్సవానికి తరలివెళ్లారు. రాజగోపురం గుండా మయూర వాహనం స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా భాజా భజంత్రీల నడుమ మంగళ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా srishailam పురవీధుల్లో విహరించారు. మయూర వాహనంపై స్వామి అమ్మవార్లు విహరిస్తుండగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కన్నులారా దర్శించుకుని కర్పూర నీరాజనాలర్పించారు. ఉత్సవమూర్తుల ముందు కళాకారుల ఆటపాటలు, నృత్యాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ వాహన సేవ పూజా కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ చక్రపాణిరెడ్డి, ఈవో పెద్దిరాజు దంపతులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.